అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకును వెలుగులు విరజిమ్మే పాదము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకును వెలుగులు విరజిమ్మే పాదము. భవబంధములను బాపే బంగారు పాదము, అనురాగ పాశముతో బంధించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతుల నర్తించే పాదము. యోగీంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదము, భక్తజనుల అర్చనలతో శోభిల్లే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము.
లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూడుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూడిని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. కోటి జన్మ పుణ్యఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులకు అది అందరాని పాదము. కోటి జన్మ పుణ్యఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులకు అది అందరాని పాదము. వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, యా హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరకు నే చేరేది శ్రీమాత పాదము, శరణన్న వారికి శరణమే నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము.